15వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఈ మానవహారం నిర్మించడమైనది. హాజరయ్యి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి కోరుతున్నాము. ఓటు మన హక్కు కాదు, బాధ్యత కూడా చెప్పాల. ఓటు మన హక్కే కాదు, ఓటు మన హక్కే కాదు.
ఈ విధంగా సీనియర్ సిటిజన్స్కి మరి పీడబ్ల్యూడి ఓటర్స్కి.
రాష్ట్రపతి ప్లస్ లోక్సభ ప్లస్ రాజ్యసభ. అర్థమవుతుందా? పార్లమెంట్లో ఎన్ని ఉంటాయి అంశాలు? ముగ్గురు ఉంటారు. ఎవరెవరు ఉంటారు ముగ్గురును? రాష్ట్రపతి, లోక్సభ, రాజ్యసభ. ఈ మూడు ఉంటేనే పార్లమెంట్ అంటారు. అర్థమవుతుందా? అలాగే లోక్సభకి రాజ్యసభకి కూడా వాళ్ళు కూడా చైర్మన్లు ఉంటారు. లోక్సభ చైర్మన్, రాజ్యసభ చైర్మన్ అంటారు. వీళ్ళ సమక్షంలో లోక్సభ సభ్యులను మనం ఏం పిలుస్తామంటే, లోక్సభ సభ్యులను మనం ఏం పిలుస్తామంటే పార్లమెంట్ సభ్యులు అంటాం, అంటే లేదా లోక్సభ సభ్యులు అంటాం. ఎందుకంటే వాళ్ళు ప్రత్యక్షముగా మన యొక్క ఎలక్షన్స్ లో ఓటర్ల ద్వారా ఎన్నికైన ఎవరైతే ఉంటారో ప్రజలు, వారి ద్వారా ఎన్నికవుతారు. కాబట్టి లోక్సభ సభ్యులందరినీ కూడా ప్రజాప్రతినిధులు అన్నమాట, డైరెక్ట్ గా అన్నమాట. అందుకే లోక్సభని మనం దిగువ సభ అని కూడా అంటాం. ఏమంటాం? రాజ్యసభ అంటే ఎగువ సభ. అలాగే రాష్ట్రాలలో కూడా అసెంబ్లీ ఉంటుంది. మన అసెంబ్లీలోని మన స్పీకర్ ఎవరు? ఇప్పుడు స్పీకర్ తెలుసా మనకి? పోనీ మా వినండి, అసెంబ్లీలో మన అసెంబ్లీ అంటే మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇప్పుడు ఎలా అయితే లోక్సభ ద్వారా వచ్చిన మినిస్టర్స్ కానీ లేదా మన అదే లోక్సభ సభ్యులు ఎలా అయితే ఎన్నిక కాబడతారో వాళ్ళ ద్వారా కొంతమంది క్యాబినెట్లు అంటే మంత్రులను క్యాబినెట్ అంటారు. మంత్రుల యొక్క సమూహాన్ని ఏమంటారు? క్యాబినెట్ అంటారు. ఆ మంత్రులు ఇప్పుడు ఉదాహరణకి మన జిల్లా తీసుకున్నట్లయితే సత్యసాయి జిల్లా, మన ఏ జిల్లా? సత్యసాయి జిల్లాలో మనకి ఎవరుంటారు? ఒక ఎమ్మెల్యే ఉంటారు. ఉన్నారా? మన ఎమ్మెల్యే గారి పేరేంటి? మరి ఈయన 6 మండలాలకి ప్రాతినిధ్యం వహిస్తారు. దీనిని ప్రాదేశిక నియోజకవర్గం అంటారు. దీన్ని ఏమంటారు? ఈ ప్రాదేశిక నియోజకవర్గములో ఎవరైతే 18 సంవత్సరాలు నిండబడి ఓటు హక్కు కలిగి ఉండి ఓటును వినియోగించుకుని తనకు ద్వారా ఓటును ఎవరైతే వేస్తారో తద్వారా ఎవరైతే ప్రజాస్వామ్యయుతముగా అధిక ఓట్లను పొంది ఉంటారో వారిని మనము ఏం చేస్తాము? వెంటనే మళ్ళీ ప్రభుత్వం వారు లేదా ఎమ్మెల్యే అనే ఒక రకమైన గెలుపుని మనకి తెలియజేస్తాం. అంటే అర్థం ఏంటంటే మీరు ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో 1955 తర్వాత 2011లో తొలిసారిగా జాతీయ ఓటర్ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. తద్వారా ఈరోజు 15వ జరుపుకుంటున్నాం. దీని ఉద్దేశం ఏంటంటే I'm the proud as a voter. నేను చాలా గర్వపడుతున్నాను ఓటర్గా ఉన్నందుకు. నథింగ్ the vote, vote ఒకటే ముఖ్యం కాదు, ఓటు వినియోగించుకుంటున్నాను నేను. I don't loss of my vote. నేను వినియోగించుకుంటున్నాను. ఓటు హక్కు కలిగి ఉండడమే పెద్ద ఓటు హక్కు కాదు, ఆ ఓటు నేను వినియోగించుకుంటాను. తద్వారా ఆ విధముగా నేను ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్యం అంటే ప్రజలకు పరిపాలన చేసే విధానం, ఆ విధముగా ఉన్న ఈ యొక్క పార్లమెంటు లేదా అసెంబ్లీలో ఉండే ఎమ్మెల్యేలకి, మినిస్టర్స్కి, మంత్రులందరికీ కూడా నా ద్వారా, నా ఓటు ద్వారా నాకు మంచి నాయకుని ఎన్నుకోవడానికి భారత రాజ్యాంగము Election Commission of India 324 article ప్రకారము అధికారాన్ని నాకు ఇచ్చినది, దాన్ని వినియోగించుకుంటున్నాను. ఇందుకు రాజ్యాంగం అంటే అర్థం ఏంటంటే, భాగంగా ఈరోజు 15వ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని మన ఈరోజు కదిరి నియోజకవర్గంలో 161 నియోజకవర్గం నందు ఈ గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఎవరైతే ముఖ్యంగా కొత్తగా ఓటర్లుగా 18 సంవత్సరాలు నిండి ఉన్నారో వారు కంటిన్యూగా తమ ఓటు వినియోగించుకుంటున్న సిటిజన్స్కి, అలాగే ఎవరైతే వికలాంగత్వం కలిగి ఉన్నప్పటికీ కూడా ఓటులో ప్రజాస్వామ్యంలో మేము భాగస్వాములు అవుతున్నామన్న ఉద్దేశంతో ఓటు వినియోగిస్తున్న పౌరులకి, ఈ విధంగా అలాగే థర్డ్ జెండర్ ఉన్న వాళ్ళకి అందరినీ, అలాగే వృద్ధులు.